Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai Reddy ఎవరు బట్టలు విప్పనున్నారు? ఏపీలో ycp హయాంలో ఓ వెలుగు వెలిగిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి తాజాగా రాజకీయాలు వదిలేసి వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించారు. అయితే ఇప్పటికీ రాజకీయాలను కొనసాగిస్తూనే ఉన్నారు. ఎంపీ పదవి వదిలేశాక పూర్తిగా సైలెంట్ అయిపోతారని భావించిన సాయిరెడ్డి వైసీపీని టార్గెట్ చేయడం మొదలుపెట్టడంతో ఇప్పుడు ఆయనకు కౌంటర్లు కూడా మొదలయ్యాయి. దీంతో ఆయన తిరిగి స్పందిస్తున్నారు. ycp హయాంలో చోటు చేసుకున్న మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న రాజ్ కేసిరెడ్డిని పోలీసులు తాజాగా గోవా నుంచి వస్తుండగా అరెస్టు చేశారు. ఆయన్ను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాజ్ కేసిరెడ్డికి ఉచ్చు బిగించేందుకు సహకరిస్తున్న విజయసాయిరెడ్డిపై ఆయన మండిపడుతున్నారు. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ రాజ్ kasireddy అనంటూ గతంలో సాయిరెడ్డి చేసిన వ్యాఖ్యల ఆధారంగా సిట్ ఆయన్ను సాక్షిగా పిలిపించి విచారణ జరిపింది. ఇందులో సాయిరెడ్డి ఇచ్చిన వివరాల ఆధారంగా కేసిరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. ఈలోపు సాయిరెడ్డి కామెంట్స్పై స్పందిస్తూ ఆడియో విడుదల చేసిన కేసిరెడ్డి విజయసాయిరెడ్డిని బట్టేబాజ్ అన్నారు. తన కేసు వ్యవహారం తేలగానే సాయిరెడ్డి అక్రమాల్ని బయటపెడతానంటూ ప్రకటించారు. కానీ ఆలోపే ఆయన అరెస్ట్ అయ్యారు. దీంతో సాయిరెడ్డి స్పందించారు. ఏపీ లిక్కర్ స్కామ్లో తన పాత్ర విజిల్ బ్లోయర్ అంటూ సాయిరెడ్డి ట్వీట్ చేశారు. తప్పించుకునేందుకే దొరికిన దొంగలు దొరకని దొంగలు నా పేరును లాగుతున్నారు. లిక్కర్ దొంగలు బట్టలు సగమే విప్పారు. వారి మిగతా బట్టలు విప్పేందుకు నేను పూర్తిగా సహకరిస్తాను. తాను ఏ రూపాయి ముట్టలేదని, లిక్కర్ దొంగల బట్టలు సగమే విప్పారని, వారి మిగతా బట్టలు విప్పేందుకు తాను పూర్తిగా సహకరిస్తానన్నారు. తద్వారా మద్యం కుంభకోణంలో మిగతా వివరాలు బయటపెడతానంటూ పరోక్ష హెచ్చరికలు చేశారు. ఇప్పటికే రాజ్ కేసిరెడ్డిని విచారించడం ద్వారా ycp పెద్దల పాత్రను బయటకు లాగేందుకు సిఐడి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో సాయిరెడ్డి కామెంట్స్ ప్రాధాన్యం సంతరించుకున్నాయి. సాయిరెడ్డి నోరు విప్పితే ycp కీలక నేత ఆయన కుమారుడు బుక్ అయ్యే అవకాశాలున్నాయన్న చర్చ జరుగుతోంది.
Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.